ఈ పేరు ఎవరైనా చదువుతారు చూడండి, ఏమైనా వినిపిస్తుందా, కనిపిస్తుందా చూడండి, చెప్పండి. మనం ఎవరి గురించి నేర్చుకోబోతున్నామంటే joni eareckson. Joni eareckson. చెప్పండి, ఎవరి గురించి నేర్చుకోబోతున్నా? మళ్ళీ చెప్పండి. Very good. నేను చివరి కూడా అడుగుతా, పేరు గుర్తు పెట్టుకోండి కదా. ఈమెది ఏ మనదే దేశము? ఏ దేశము? ఇండియా, భారత్. ఈమెది ఇంగ్లాండ్ దేశం. పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించింది. వాళ్ళది తల్లిదండ్రులు చక్కగా ఆస్తిమంతులు. తల్లి తండ్రి, అమ్మాయికి ఒక అక్క, ఇద్దరు ఆడపిల్లలు. తల్లి తండ్రి అక్క చెల్లి, మా కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలు. జోని వాళ్ళ ఇంట్లో చిన్న పిల్ల, వాళ్ళ ఇంట్లో చిన్న పిల్ల. వాళ్ళ డాడీ పేరు ఎరిక్సన్. చెప్పండి, జోని వాళ్ళ డాడీ పేరు ఏంది? Very good. వాళ్ళ అక్క అక్కలు ఎంతమంది? ఒక్కతే. మమ్మీ డాడీ అక్క జోని, ఈ నాలుగు ఫ్యామిలీ. జోనీకి మీ అంతప్పుడు చిన్నప్పుడు, మీ ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలు కదా, చిన్నప్పటి నుంచి ఆటలు అంటే ఇష్టం అంట. ఏమి ఇష్టం? ఆట. మళ్ళాగా వీళ్ళు ఇక్కడ ఆటల ఆటలు కాదు వాళ్ళు ఆడుకునే గోళీలు ఇట్టాట ఆటలు కాదు వాళ్ళు ఆడేది. వాళ్ళు ఏ ఎలాంటి ఆటలు అంటే ఈత, స్విమ్మింగ్. స్విమ్మింగ్ తెలుసు కదా మీరు ఎంతమందికి స్విమ్మింగ్ వచ్చు? స్విమ్మింగ్ అబ్బా మీకు కాలువల దగ్గర కదా, బాగా కొడతారు. దించండి దించండి. సరే, వేట, వేటాడుట. వేట మీకేం తెలుసురా? అడవిలో జంతువుల్ని బాణాలతోటి వేటాడుతాం, గన్నుతో, ఇప్పుడు తుపాకులతో వేటాడుతున్నారు. సరే, అదంటే ఇష్టం అంట. స్విమ్మింగ్ అంటే ఇష్టం, వేటాడుతంటే ఇష్టము. మూడోది గుర్రపు స్వారీ, హార్స్ రైడింగ్. నీకు గుర్రం ఉందా? Horse riding. ఒక ఆడపిల్ల హార్స్ రైడింగ్ చేయటం అంటే చాలా నేర్చుకునేదంట. వాళ్ళ నాన్నకి మంచి హార్స్ రైడర్ అంటే స్వారీలో, గుర్రపు స్వారీలో ముందుండే వాళ్ళ నాన్న మంచి ప్రజ్ఞావంతుడు. నా పిల్ల కూడా గుర్రపు స్వారీలో బాగా పేరు తెచ్చుకోవాలా అని ఉండేది. ఇంకా ఆమెకి ఒలింపిక్ గేమ్స్, ఒలింపిక్ గేమ్స్ తెలుసు కదా, వాటిల్లో వాటిల్లో పోటీలు ఏమేమి ఉంటాయి చెప్పండి? ఒలింపిక్ గేమ్స్ ఈతలు ఉంటాయి, గుర్రపు స్వారీ ఉంటుంది, ఇంకా ఏంది కుస్తీలు ఉంటాయి, ఉండవు? ఈ ఆటలన్నీ ఆమెకి గుర్రపు స్వారీ, నానా గుర్రపు స్వారీ ఇష్టము, రెండోది స్విమ్మింగ్ ఇష్టము, మూడోది వేటాడుతూ హంటింగ్ ఇష్టం. చిన్నప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ డాడీకి గుర్రపు స్వారీ అంటే మంచి ప్రవీణత గలవాడుగా. చూడండి, ఇదిగో వాళ్ళ డాడీ గుర్రపు స్వారీ చేసుకుంటూ పోతూ ఉంటే వాళ్ళ పక్కన డాడీ పక్కన ఈ అమ్మాయి కూడా గుర్రాన్ని ఎక్కి వాళ్ళ డాడీ ఎట్లా రైడింగ్ చేస్తా హార్స్ రైడింగ్ చేస్తున్నాడో చూడండి. ఈ అమ్మాయి నేర్చుకుంటా చిన్నప్పటి నుంచి వాళ్ళ డాడీతో పాటు ఉదయాన్నే గుర్రపు స్వారీ నేర్చుకునేది. ఎవరు ఎవరు నానా పేరు చెప్పండి? joni eareckson. ఆటలు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా స్విమ్మింగ్, ఈత కొడతాం, డై చేస్తారు కదా, కొంతమంది నిలువుగా అంత దూకేస్తారు, కొంతమంది పండుకొని స్విమ్మింగ్ చేస్తారు, కొంతమంది ఇట్లా వెలికలుగా పండుకొని, చూసారా స్విమ్మింగ్ వెలికలుగా పండుకో కదా, అవన్నీ ఇష్టం. ఒకరోజు అంట నేను పెద్ద ఈతగా ఈతగా స్విమ్మింగ్లో ఫస్ట్ రావాలా, రెండోది హార్స్ రైడింగ్లో ఫస్ట్ రావాలా, మా డాడీతో పాటు నేను కూడా చాలా పోటీలో పాల్గొనాలని ఇంకా రోజు తర్బీదు చేస్తా, ట్రైనింగ్ అవుతా, రోజు స్విమ్మింగ్ చేస్తూ ఉండేది, హార్స్ రైడింగ్ చేస్తూ ఉంది. ఒకరోజు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ అక్క వచ్చిందన్న, అక్క మన ఇద్దరం స్విమ్మింగ్కి వెళ్దామా, స్విమ్మింగ్ పూల్కి వెళ్దాం, వాళ్ళకి స్విమ్మింగ్ పూల్ ఉంది, వెళ్దామంటే వెళ్దామని చెప్పేసి అని ఫస్ట్ వాళ్ళ అక్క ఏం చేసింది, అది ఆ స్విమ్మింగ్ పూల్లో దూకింది. దూకి ఈత కొట్టుకుంటా ఉంది. ఎవరు చెప్పండి? వాళ్ళ అక్క. మళ్ళీ తర్వాత ఈ అమ్మాయి దూకింది. అట్లా ఈ ఇద్దరు కలిసి ఆ స్విమ్మింగ్ పూల్ ఆటలాడుకునేవాడు. నువ్వు నేను దూరం ఎవరెవరు పోస్ట్ వస్తారు, ఎవరెవరు వస్తారో ఫస్ట్ అన్నట్లుగా ఇద్దరు స్విమ్మింగ్లో ఫస్ట్ అనమాట ఆట ఆడు. అట్లా స్విమ్మింగ్ అనేది వాళ్ళకి ఆట అయిపోయింది. అట్లా చక్కగా ఉంది. ఒకరోజు జోని కూర్చొని ఆలోచిస్తుంది, నాకు స్విమ్మింగ్ బాగా వచ్చు, ఇంకా నేను హార్స్ రైడింగ్ కూడా బాగా నేర్చుకోవాలని ఏం చేస్తుంది, తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంది. నేను స్విమ్మింగ్ చేయాలా, హార్స్ రైడింగ్ చేయాలా, మంచి పేరు తెచ్చుకోవాలా, మంచి ఒక ఆట, ఆ ఆటలో శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా నేను ఉండాలా అని అని చెప్పేసి అని ఆలోచిస్తా, నేను ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంది. ఏం చే నేను ఏ ఆటలో బాగా ప్రావీణ్యత సంపాదించాలని అనుకుంటా ఉంది. సరే, అక్క చెల్లెళ్ళు ఒకరోజు రోజు డైలీగా వాళ్ళు స్విమ్మింగ్ ప్రాక్టీస్కి వెళ్ళారు. ఫస్ట్ అక్క దూకింది, ఈత కొడతాం. జోని నెక్స్ట్ దూకింది, ఈ దూక అట్లా దూకింది. ఎవరు చెప్పండి? జోని దూకి అక్కడ నీళ్లు ఎప్పుడైనా సరే స్విమ్మింగ్ పూల్ కానీ చెరువులో కానీ దూకేటప్పుడు నీళ్లు లోతులో ఉండాలి. నీళ్ళు ఎలా ఉండాలా? లోతులో ఉంటే మనిషి అడుక్కుపోయి వెంటనే పైకి వస్తాడు. అయితే మరి ఆ రోజు ఎందుకనో స్విమ్మింగ్ పూల్లో లోతు నీళ్లు తక్కువైపోయినాయి అంటే ఎందుకు? ఒకసారి వాళ్ళు చేసేవాళ్ళు నీళ్లు తగ్గిస్తూ ఉంటారు. ఎట్లయిందో మాత్రం పొరపాటు, ఈ అమ్మాయి దూకింది. ఎవరు?
చెప్పండి ఎవరు? ఇట్లా దూకి పడిపోయింది. ఎక్కడ? స్విమ్మింగ్ చేయటం. ఇక దూకలే చేతులు ఆడిస్తారా లేదా? ఆడిస్తుంటే చేతులు రావట్లా, కాళ్ళు ట్రై చేస్తుంది స్విమ్మింగ్కి, కాళ్ళు కూడా సహకరించటం. ఏమైంది నాకు, చేతులు రాట్లా కాళ్ళు రాట్లా అని ఒక్క క్షణం బ్రెయిన్ బుర్ర ఇదే ముద్దు వారిపోయి, నాకేమైంది, నేను చేతులు ఆడలేకపోతున్నా, కాళ్ళు ఆడించలేకపోతున్నా అని. ఏం జరిగిందంటే అమ్మాయికి ఇట్లా ఒక్కసారి డై చేయగానే నీళ్లు తక్కువగా ఉన్నాయి కదా, వెంటనే వెళ్ళి ఆ స్విమ్మింగ్ పూల్ అడుగున గచ్చు ఉంటుంది కదా, గచ్చు చేస్తాను, ఆ గచ్చుకు టప్ అని తల తగిలి, ఆ గచ్చుకు ఏం పొడుచుకుంది? తల బ్రెయిన్ వెళ్ళి పొడుచుకుంది. ఇక ఆ టైంకి ఈ బ్రెయిన్కి ఈ బాడీకి నరం ఉంటాయి, పెద్ద నరం ఉంటుంది మనకు దేవుడు పెట్టిన సృష్టి. ఆ నరము కట్ అయిపోయింది, ఆ బండకి కొట్టుకొని తలక ఆ నరం ఏమైపోయింది? కట్ అయిపోయింది. కట్ అయిపోయకే తన బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది కానీ బాడీ అసలుకి ఏమైపోయింది? నిశ్చి అసలుకి అసలుకి నిర్జలం. ఇంకా ఏమైపోయిందంటే ఇక ఉపయోగం లేని పరిస్థితి. ట్రై చేస్తుంది చేయట్లే, కాళ్ళు ఆడేస్తుంది చేయట్లే, ఇక మునిగిపోతా ఉంది. వెంటనే వాళ్ళ అక్క చూసి పరిగెత్తుకుంటూ వచ్చి నా చెల్లికి ఏమైంది, జోనీ జోనీ అని పిలుస్తుంటే పలకట్ల, స్పృహ పడిపోయి. వెంటనే వాళ్ళ అక్క ఇంకా పక్కన స్విమ్మింగ్ చేసే వాళ్ళని పిలిచి ఒడ్డుకు తీసుకొచ్చి ఒడ్డుకి తీసుకొచ్చి ఆ నీళ్ళన్నీ ఇట్లా కక్కిచ్చి ఎన్ని చేశారు. మనిషి ఇట్లానే నిర్జీవంగా పడిపోయింది. సరే ఇంకా అట్లానే హాస్పిటల్కి తీసుకెళ్ళా. తీసుకెళ్ళిన తర్వాత ఒక చాలా రోజుల దాకా ఆమెకి స్పృహ రాలే, ఒక వారం పది రోజుల దాకా బ్రెయిన్ ఇదైపోయింది కదా. అప్పుడు డాక్టర్ చాలా టెస్టులు చేసి కొంచెం ఆమెకు స్పృహ మాత్రం తెప్పించారు. ఇంతవరకు బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. ఎంతవరకు చెప్పండి, ఎంతవరకు? బ్రెయిన్ ఎక్కడుంటుంది చెప్పండి. కాబట్టి ఇంతవరకు అంతా కళ్ళు బాగా చూస్తుంది, చేతులు సారీ చెవులు అన్నీ బాగున్నాయి, నోరు అన్నీ బాగున్నాయి. అయితే తన బాడీ మొత్తం ఏమైపోయింది? డెడ్ అయిపోయింది. ఏం చేయలేదు. డాక్టర్లు చాలా టెస్టులు చేసి ఇంకా ఈ అమ్మాయి ఇదే, ఇంకా ఈ స్థితి ఆ అమ్మాయికి ఇదే, ఓన్లీ తల వరకే తనకి బ్లడ్ సర్క్యులేషన్ పనిచేస్తుంది, ఇంక ఈ బాడీ అంతా ఇంక ఇంతే, అమ్మాయి చచ్చుబడిపోయింది, ఇంకా పనికి రాదు, తీసుకెళ్ళిపోండి. అక్కడ చూడండి, ఇదో ఎక్కడుంది ఈమె ఇప్పుడు? నీటి అడుగులు తల ఇట్లా కొట్టుకుంది అనమాట. చూడండి, నీటి అడుగులో ఏమైపోయింది? తల పగిలిపోయింది. ఇక హాస్పిటల్కి తీసుకుపోతుంది. ఆ ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలో ఏమి తెలియట్లే వాళ్ళకి, డాక్టర్స్కి.
అది భయంకరమైన ట్రీట్మెంట్ అంట. అది తట్టుకోలే, నరాలు, కాళ్ళ నరాలు, బాడీ నరాలు, వెన్నెముక అసలుకి నరాలే చచ్చుబడిపోయింది. అందుకని కఠినమైన ట్రీట్మెంట్, భయంకరంగా ఎక్సర్సైజ్ చేయించేవాడు. భయంకరంగా ఎక్సర్సైజ్ చేస్తుంటే అది తట్టుకోలేక కేకలు పెట్టి ఏడ్చి నేను చేయలేను ఈ ఎక్సర్సైజు అని అని చెప్పేసి ఏడుస్తా హాస్పిటల్లో కేకలు పెడతా బెడ్ మీద ఉండేది. తల్లిదండ్రులు దుఃఖపడతా ఉండారు, నా బిడ్డకి ఈ పరిస్థితి అంటే భవిష్యత్తు ఏందా, అసలు ఇంక అమ్మాయి లైఫ్ ఏందా, చేతులు కాళ్ళు బాడీ అంతా చచ్చుబడిపోయింది, ఓన్లీ హెడ్ వరకే ఉంది, మాట్లాడగలదు, చూడగలదు, వినగలదు, ఇంకంతే, ఏమీ చేయలేదు అని ఏం చెప్పేసి ప్రతి బాడీలో ఉన్న అవయవం అంతా పనికి రాకుండా పోయింది అని చాలా దుఃఖపడుతుంటే అది ఒక ఒక ట్రీట్మెంట్ చెప్తా. ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు, ఏం చేశారంటే ఆ జోనీని ఆ బాడీ అంతా ఇక ముడుచుకుపోయింది, బాడీ అంతా స్ట్రైట్గా రావటానికి ఒకవేళ నరాలు కూడా ఏమన్నా చక్కగా సెట్ అవుతాయేమోనని ఒక ఇనప ఒక ఇనపతో రాడ్డు తీసుకొని ఇనప ముక్కలు ఇట్లా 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 ఒక ఫ్రేమ్ చేస్తారు. ఫ్రేమ్ చేసి ఆ ఫ్రేమ్లో ఆ అమ్మాయి తల వరకు ఇట్లా పెడతారు. ఇక బాడీ అంతా ఏమవుతుంది, ఏలాడుతూ ఉంటుంది. దాన్ని ఒక మిషన్ వైపు నొక్కుతారు. అది ఏం చేస్తూ ఉంటుంది, ఆ బాడీ తల కిందకు వచ్చి బాడీ ఇట్లా రంగులు రావటం తిరుగుద్దే కింద నుంచి పైకి అట్లా తిరగాలి. చూడండి, ఇదిగో చూడండి, ఆ ఫ్రేమ్లో తలకాయ ఒక్కటి పెట్టి ఆ బాడీ బ్లడ్ సర్క్యులేషన్ జరుగుద్దేమో అని చెప్పేసి దాన్ని రంగులు ఒక స్విచ్ నొక్కుతారు. నొక్కగానే మిషన్ తిరుగుతూ ఉంటుంది. ఈమెకి విపరీతమైన బాధ, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుద్దేమో వాళ్ళు ప్రాక్టికల్ చేస్తున్నారు డాక్టర్స్, కానీ అది స్వస్థత వస్తుందో రాదో తెలియదు. ఇది ఈ ప్రయత్నం చేద్దామని తల అక్కడ పెట్టి తిప్పుతుంటే ఆమె అల్లాడిపోయేది, కేకలు. ఇంకా వాళ్ళ ఫాదర్ వచ్చి, అయ్యా ఈ ట్రీట్మెంట్ లేకపోతే లేకపోయింది, నా పిల్ల అట్లున్నా పర్లేదు, నేను ఆ కేకలు మేము తట్టుకోలేకపోతున్నాం, భయంకరమైన ట్రీట్మెంట్. అట్లా చాలా అన్ని అనేక రకాలుగా వాళ్ళు ఏం చేశారు, ప్రయత్నం చేశారు. చేసి ఇంకా కష్టం అమ్మా, దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు హాస్పిటల్లోనే ఉంది. ఇంకా కష్టం ఈ అమ్మాయిని నీ ఇష్ట మీ తీసుకుపోండి, ఇంకా మీరు ఏదో అమ్మాయి బ్రతికినంతకాలం మీ దగ్గర జీవిస్తుంది, ఇంకా తీసుకుపోండి అంటున్నారు. అబ్బా, ఆ బాడీని తీసుకొచ్చి ఏం చేయాలా? తల్లిదండ్రులు చాలా దుఃఖంతో ఉన్నారు. ప్రార్థన, వాళ్ళ ప్రార్థనా కుటుంబం, ప్రార్థన చేస్తే ఏంది ప్రభు నా బిడ్డ పరిస్థితి ఏంటి, ఇప్పుడు మేము ఏం చేయాలి బిడ్డని, ఇటు చనిపోనా చనిపోలేదు, ఇటు బ్రతికి కూడా ఉపయోగం లేని అట్లా మంచంలో అన్నం తినిపించాలంటే ఎవరు తినిపించాలి? వాళ్ళ అమ్మాయి అక్క తినిపించాలి. తర్వాత స్నానం చేయించాలంటే తను చేయగలదా? చెయ్యొచ్చుద్దా? మరి ఇక ఎక్కడికైనా బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఎవరు చేయాలి?
అసలుకి కష్టమైపోయింది ఫ్యామిలీలో తనని భరించడం కష్టము. ఒకటే దుఃఖం, ప్రార్థన చేస్తా, ఏంటి ప్రభు నా పరిస్థితి, నా ఆశ ఏమైంది, నేను పెద్ద ప్లేయర్ అనుకున్నాను, స్విమ్మర్ చేయాలనుకున్నాను, హార్స్ రైడర్ చేయాలనుకున్నాను, బహుమతాలు తెచ్చుకోవాలనుకున్నా, ప్రపంచంలో పేరు ప్రఖ్యాతాలు తెచ్చు, నా పరిస్థితి ఏంటి ప్రభువా అని మంచంలో ఏడుస్తా ప్రార్థన చేస్తా. అయితే మంచి విశ్వాసి, నా జీవితం తీసుకో ప్రభు, ఇంక నేను బ్రతికి ఏం ఉపయోగం, నా వల్ల ఏ ఉపయోగం లేదని నిరాశతోటి రేయింబగలు ఏడుస్తా ఏడుస్తా ప్రార్థన చేస్తాము. అయితే దేవుడు ఒకసారి ఇట్లా పండుకొని, నాకంటే ఎంతోమంది వికలాంగులు ఉన్నారు, నాకంటే ఎంతోమంది బలహీనులు ఉన్నారు, నాకులాగా కుంటోళ్ళు గుడ్డోళ్ళు, మరి అవిటి వారు మైండ్ సరిగా లేనోళ్ళు, నాకు మైండ్ అన్నా సరిగా ఉంది, అవి మైండ్ సరిగా లేక పిచ్చోళ్ళు ఉన్నారు, కాబట్టి నేనే మంచిదానేమో వాళ్ళకి. సరే ప్రభా, నీ చిత్తము నేను ఏం చేయాలి, ఎందుకు నాకు ఈ జీవితాన్ని ఇచ్చావు, ఎందుకు నాకు ఈ పరిస్థితిని అనుమతించావు, నేను ఏం చేయాలని ఏడ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడంట తనకి అనేక మంది వికలాంగులను చూపించాడంట. బా, ఆ పిల్లోడు చూడు, ఆ అబ్బాయి చూడు, మైండ్ సరిగ్గా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, ఆ అమ్మాయి చూడు కుంటుకుంటూ నడుస్తుంది, ఆయనకు చూడు కుష్ఠవ్యాధి, వీళ్ళకు చూడు ఈ బాధ. అట్లా చూసి వాళ్ళకంటే నేనే మేలు కదా, నాకు బ్రెయిన్ అన్నా సరిగా ఉంది, సరిగా ఆలోచించే జ్ఞానమన్నా నాకుంది అనుకుంటా, ప్రభా నాకు ఎందుకు ఈ పరిస్థితి ఇచ్చావు, నువ్వు అనుమతి ఎందుకు ఇచ్చావు, నాతో మాట్లాడమని ప్రార్థన చేసిందంట. ఎవరు ఎవరు ఎవరి గురించి మనం చెప్పుకునేది? జోని. ఎవరు ప్రార్థన చేస్తుంటే ఒక ఆలోచన ఇచ్చాడు. ప్రభా నేను బ్రతుకుట నీ కోసం, నేను ఏం చేయాలో చెప్పంటే ఒక ఆలోచన వచ్చింది. ఆమెకి రాస్తానికి ఏమి లేదు, చెయ్యి రాయలేదుగా, పెన్ను పట్టుకోలేదుగా. సరే ఏం చేయాలని ఆలో దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడంట. నోటితో ట్రై చేద్దాం. నోటితో పెన్ను పట్టుకొని ఒక చిన్న బోర్డు ఎదురుగా పెట్టేది, అక్కడ పేపర్ పెట్టి ఇట్లా రాసిందంట. ముందు ఏబిసీలు కదా అయ్యాక మన స్టార్ట్ వన్ నంబర్స్ అట్లా అట్లా పెన్ను చార్ట్గా పట్టుకొని నోటితోటి ఆ బోర్డు ఇట్లా పెట్టుకొని వేస్తాం నేర్చుకో. కాబట్టి నేను రాయటం నేర్చుకోగలిగా, ఆమె చదవచ్చు కదా, చదువుకుంది కదా పది పదకొండు సంవత్సరాలు. కాబట్టి నేను ఏం చేయాలా అని అనుకోని ఏం చేసింది తెలుసా, నేను నా వల్ల అనేకులకు సహాయం చేయాలా, నేను ఒక్కదాన్నే యేసు ప్రభు దగ్గరకు వెళ్ళకూడదు, అనేకులను తీసుకొని వెళ్ళాలా నాతో పాటు. నాతో పాటు ఎంతోమంది బలహీనులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, అసలుకి చేతగాని పరిస్థితిలో ఉండే వాళ్ళకి ఏదో ఒకటి సహాయం చేయాలి. చూడండి, ఆమె మంచంలో ఉండి ఎవరి కోసం ఆలోచిస్తుంది? తనలాగా అంగవైకల్యం ఉన్న వాళ్ళ కోసం ఆలో తన కోసం తను ఏడవట్ల, వాళ్ళ కోసం ఏదైనా సహాయం చేయాలి. రెండోది, నేను నేను ఇట్లా ఉండటం వలన దేవునికి మహిమ రావాలి, దేవుడికి నేను ఏ విధంగా ఉపయోగపడాలి అని ప్రార్థన చేసుకున్నాను. దేవుడు ఈ ఆలోచన ఇచ్చాడు జోనికి, నోటుతోటి రాయి. చూడండి, చూడండి, ఎదురుగా చెక్క పెట్టుకొని, చెక్క మీద పేపర్ పెట్టుకొని ఏ దేంతో రాస్తుంది? చేత్తోనా? చెప్పండి. మీరు ట్రై చేయండి, ఇంటికెళ్ళి ఇంటికెళ్ళి ట్రై చేస్తారా? అది అందరికి రాదు. ఆ అమ్మాయికి ఇచ్చిన వరం. ఎందుకని ఆమె చేతులు కాళ్ళు. అందువల్ల దేవుడు ఏం చేశాడు? తన నోటిని వాడుకున్నాడు. సరే, వాక్యాలు రాసేదంట. వాక్యాలు రాసి ఏం చేసేది తెలుసా? మంచి మంచి బొమ్మలు వేసేది, మంచి మంచి బొమ్మలు వేసి. అసలు ఆర్ట్ మన చేతులు ఉండేవాళ్ళు కూడా వేయరంటున్నానా, పెయింటర్స్ కూడా వేయలేరంట. పెన్ను నోట్లో పెట్టుకొని ఒక ఫ్లవర్ గీయాలన్నా, మనుషుల్ని గీయాలన్నా ఏం బొమ్మలు వేసేది తెలుసా? ఏ పిచ్చి పిచ్చి కాదు, బైబిల్లో కథలు వేసేదంట. చెప్పండి, ఏం వేసేది? ఆదాము అవ్వలు బొమ్మ, ఇంకా చెప్పండి కొన్ని బొమ్మలు అవి అమ్మేదంట. అవి ఆ బిజినెస్ వాళ్ళు తీసుకొని షాపులో వాళ్ళు తీసుకొని పెట్టేదంట ఫ్రేమ్ చేసి. అసలుకి ఆ జోని వేసిన బొమ్మలకి, ఆ యొక్క పిక్చర్స్కి ఎంతో వాల్యూ పెరిగిపోయి, మేము కొంత చేతులతో వేసిన బొమ్మలు కావు కదా, నోటుతోటి అంత నైపుణ్యంగా ఏం చేశాడు దేవుడికి? అంత నైపు చేతులు లేకపోయినా కూర్చోలేకపోయినా పండుకొని ఏం చేసింది? బొమ్మలు వేయటం నేర్చుకుంది, వాక్యాలు రాయటం నేర్చుకుంది. ఆ వాక్యాలు అనేకులు తర్వాత బొమ్మలు ఆ పిక్చర్స్ కొని ఆ వచ్చిన డబ్బులతోటి ఏం చేసేది తెలుసా? ఏం చేసేదంట? తనలాంటి వికలాంగులైన పిల్లలు ఉన్నారు, తనలాంటి వికలాంగులైన పిల్లలు ఉన్నారు. చూడండి, ఈ పిల్లలకి నేను చదువు చెప్పించాలి, ఈ పిల్లలకి నేను చదివి సహాయం చేయాలి, ఈ పిల్లలకి నేను స్కూలు పెట్టాలి, ఈ పిల్లలకి ఒక హాస్టల్ పెట్టి పోషించాలి అని. చూడండి, అవయవాలు సరిగా లేవు, నడవలేదు, కూర్చోలేదు. తనకిచ్చిన ఒక్క జ్ఞానంతో ఎంతమందిని పోషిస్తుంది తెలుసా? దేశంలో అనేక మంది వేల మంది పిల్లల్ని, మల్లాటి పిల్లలు, వికలాంగుల్ని, మరి మెంటలోళ్ళని, పిచ్చోళ్ళని, అలాంటి వాళ్ళకి హాస్టల్ పెట్టి తను వేసిన పిక్చర్స్ అమ్మి ఆ వచ్చిన డబ్బుతో వాళ్ళను పోషిస్తుంది. వాళ్ళకి దేవుని వాక్యాన్ని సండే స్కూల్స్ పెడతా ఉంది. అసలు ఎంత శ్రేష్ఠ దేవుడు ఒక పక్క అవితనం ఇచ్చినా కూడా ఆ బలహీనతను తను దేనికోసం వాడుకుంది చెప్పండి? మనకి ఇన్ని కాళ్ళు, చేతులు, ముక్కు, కళ్ళు, శరీరము గొడవ చేయటానికి, మరి దేవునికి వ్యతిరేకంగా రే ఇప్పుడే చూడు, నీ చెయ్యి దేనికి కొట్టడానికి వాడు? జోనికి చెయ్యుందా? మరి ఎందుకు వాడిని కొట్టు? గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకు అనుయాలు లేకపోతే ఎక్కడ అడుగుతాడు? నీ చేతులతో ఏం చేసావు, నీ కాళ్ళతో ఏం చేసావు, నీ చూపుతో, నీ కళ్ళతో, నీ మాటలతో ఏం చేసావు అని అడుగుతాడు దేవుడు. నా కాళ్ళు చేతులు అని కొట్టుకోవటం, తన్నుకోవటం, పరిగెత్తడం, దొంగతనం చేయటం, ఇట్లా అల్లరి చేయబాకండి, తీసి పడేస్తాడు అనమాట దేవుడు. చూడండి, ఈ అమ్మాయికి ఏమీ లేకపోయినా కూడా దేవుని పని అనేక మందిని వికలాంగుల్ని పోషిస్తా, హాస్టల్స్ పెట్టి చదివిస్తావు. తర్వాత ఆమె అనేకుల్ని కారు డ్రైవింగ్ కూడా నేర్చుకుంది. ఆమె ఏమి నేర్చుకుంది అంటే అమెరికా అభివృద్ధి దేశం కదా, తనకి ఎన్ని మిషన్స్ అన్ని అమర్చేవాళ్ళు. స్విచ్ చేసిన కారు స్పెషల్గా తయారు చేసి ఏం చేసేది, ఆమె అట్లా కూర్చుంటుంది, బెల్ట్లను తగిలించుకుంటుంది, కారు సీట్లోకి వచ్చి కూర్చుంటుంది, ఆ స్విచ్ చేస్తుంది. స్విచ్ చేయగానే కారు ఏం చేస్తుంది, వాళ్ళకి అన్ని కంట్రోల్లో ఉంటాయి, ఎక్కడికి వెళ్ళాలో ఆ కారు అమ్మాయిని నడిపిస్తా. చూడండి, ఒక హ్యాండిల్ చేతులు లేవు, కూర్చునే నడుము లేదు, కాళ్ళు లేవు తిప్పటానికి, బ్రేకులు వేయటానికి కూడా ఏమీ లేవు. అయినా కూడా మరి చూడండి, దేవుడిచ్చిన యాంత్రిక శక్తి మెకానిజంతో ఆమె ప్రయాణం చేస్తూ ఎక్కడ పడితే అక్కడ కారులో వెళ్ళి దేవుని సేవ, మీటింగులు ఏం చేస్తూ ఉండేది చూడండి. ఆమె మీటింగులకి వేల మంది ప్రజలు వచ్చేవాళ్ళు. చూడండి ఎంతమంది వచ్చారు. ఆ కారు వేసుకొని ఎక్కడ ప్రపంచంలో ఇప్పుడు కూడా ఉందామా తిరుగుతా దేవుని సేవ చేస్తుంది. తనకు శరీరం అంతా వికలాంగ పరిస్థితిలో ఉన్న, పనికిరాని పరిస్థితిలో ఉన్న, చూడండి ఎంతమంది వచ్చారు చూడండి ఆమె ప్రార్థనలకి, ఆమె మీటింగులకి వాక్యం చెప్తుంటే వినటానికి వేల కొలది జనం. అనేకుల్ని రక్షించుకుందంట. తనకు అవయవాలు లేకపోయినా కూడా ఆ దేవుని కోసము ఏం చేస్తుందమ్మా, తన ఉన్న ఆ తలని, తనకున్న నోరుని దేవుని కోసం అర్పించుకుంది. అనేక మంది రక్షించబడ్డారు, అనేక మంది హాస్టల్స్ పిల్లల్ని పోషిస్తా ఉందన్నమాట. తర్వాత ఈమె ఇంకొక మిషన్, ఈమె ఈమె చేసే పరిచర్యకి ఒక పేరు పెట్టుకుంది, ప్రైజ్ the lord ministry. చెప్పండి, మినిస్ట్రీ. ఏం ministry? Praise the Lord ministry. Praise the Lord అంటే, ప్రైజ్ the lord అంటే మనం ప్రైజ్ లార్డ్ చెప్పుకుంటాం కదా, అంటే ఏంది? దేవునికి స్తోత్రం. అంటే తన పరి తన యొక్క దేవుడు నాకు అన్ని అవయవాలు పని చేయకుండా చేశాడు, స్తోత్రం. చూడండి, నా కాళ్ళు పని చేయకుండా చేశాడు, దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్. నా చేతులు పని చేయకుండా చేశాడు, దేవునికి స్తోత్రం. నా నడుము నుంచోకుండా చేశాడు, దేవునికి స్తోత్రం. ఏడ్చిందా? అన్నిటికీ praise the Lord, praise the Lord చెప్పి తన పరిచర్యకి ప్రైజ్ the lord ministry ఇప్పుడు కూడా వస్తుంది. ఈ యూట్యూబ్లో గూగుల్లో ఉంది, ఆమె చదవండి తెలిసిన వాళ్ళు. ప్రైజ్ the lord ministry ఇప్పటికి కూడా సజీవురాలుగా ఉండి దేవుని సేవ చేస్తుంది. చూడండి, దేవుడు మనకు అన్ని అవయవాలు ఇచ్చాడు. మన మన వల్ల దేవునికి ఉపయోగము ఏమైనా ఉందా పరీక్షించుకోవాలి. పిల్లలు, మీ జీవితాలకు దేవునికి మీ కాళ్ళు, మీ చేతులు, మీ యొక్క శరీరం మొత్తం ఆ యొక్క జోనా వలె ఏం చేయాలా? సమర్పించుకోవాలి. సరే, ఆమెని పెద్దదైపోతుంది, నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అనుకుంది. ఎవరైనా పెళ్లి చేసుకుంటారా ఆమెని? ఎందుకని? ఏ ఊరు ఇష్టపడరు. ఇష్టపడతారా? ఎంత విశ్వాసి కూడా ఇష్టపడరు. అయితే ఒక దేవుని బిడ్డ అక్కడ ఆమె పరిచర్య, ఆమె సమర్పణ, ఆమె త్యాగం ఎంతమందిని పోషిస్తుందో దానికి ఆకర్షించబడి వికలాంగురాలైనా సరే, ఉపయోగం లేకపోయి నడవలేని స్థితిలో ఉన్న ఒక దేవుని బిడ్డ, ఆయన పేరేం పేరంటే టాడా. చెప్పండి, టాడా అన్నాయి. జో joni eareckson భర్త, joni eareckson భర్త. ఇప్పుడు అసలు ఆశ్చర్యపోయి ఈమెను ఆయన ఎట్టు పెళ్లి చేసుకున్నాడు, ఏం ఉపయోగం? అయితే ఇద్దరం కలిసి దేవుని సేవలో ఏక. ఇప్పుడు ఆమె కార్ డ్రైవింగ్ ఎవరు చేస్తారు చెప్పండి? ఎవరు చేస్తారు? భర్త. ఆమెను పట్టుకొని నడిపించేది ఎవరు? ఇప్పుడు ఆమె చెప్తుంటే రాసేది ఎవరు? దేవుడు సహకారం. తన నోటితో రాస్తుంది, తన భర్త యొక్క సహకారంతో ప్రైజ్ the lord ministry ప్రారంభించి అది ఎంతో సక్సెస్ఫుల్, ఎన్నో వేల మంది ప్రజల్ని ఆకర్షితులుగా చేసి ప్రభు వైపు తిప్పుతుంది. ఎటువైపు తిప్పుతుంది? రేపు దేవుడు అడుగుతాడు, నీకు అన్ని అవయవాలు ఇచ్చాను కదా, ఇచ్చిన ఎంతమందికి ఇక్కడ చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్నీ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీకు అన్నీ ఉన్నాయా? సరే దించండి. ఈ అన్ని అవయవాలు ఎవరి కోసం వాడాలి? వాడతారా? కొడతానికా, గిచ్చడానికా? జో జోనీకి దేవుడు నోరు ఒక్కటి ఇచ్చాడు. ఆ నోటిని దేవుని కోసం వాడబడు కదా. దేవుని సువార్త ప్రకటించింది. రెండోది, ఆ నోటుతోటి బొమ్మలేసి అమ్మి వచ్చిన డబ్బుతో దేవుని ప్రజలను పోషించింది. ఆ వికలాంగులను సహాయం చేసి అనేక మందికి చక్రాల కుర్చీలు, వేల మందికి ప్రపంచంలో ఆ డబ్బుతోటి చక్రాల కుర్చీలు కొనిచ్చిందంట వికలాంగులకి. మనమైతే నాకే కాలు, నా డబ్బులు నాకు సరిపోతాయి, నేను నీకేమి ఇస్తానంట. కానీ ఆమె యొక్క దాతృత్వం, దేవుడి యొక్క ప్రేమ ఆమెలో ఉంది. వికలాంగులందరికీ చక్రాల కుర్చీలు చేయించడం, ఫ్రీగా బహుమానాలు ఇవ్వడం. తన ధనాన్ని, తనకొచ్చిన డబ్బుని, తనకున్న ఆ నోటిని, ఆ జీవితాన్ని ప్రభు కొరకు అర్పించుకొని సేవ చేస్తుంది. ఇప్పుడు కూడా మన మధ్యలో అక్కడ సజీవురాలుగా దేవుని సేవ చేస్తుంది. కాబట్టి పిల్లలు, అన్ని అవయవాలు దేవుడు మనకిచ్చాడు. అందుకనే నా కాళ్ళు చేతులు నీ కొరకే పాట కూడా ఉంది కదా, నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసం, నా చెవులు నా కాళ్ళు చేతులు. ఒకసారి పాడండి అమ్మ, ఒక పాట చూడండి, అందరూ పాడండి ఆ పాట. దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు కదా, ఆ ఎవరికి చెప్పండి, ఎవరికి నానా?
వచ్చమ్మా, ఒకసారి ఆ పాట పాడుకుందాము. ఎందుకంటే ఇప్పుడు అర్పించుకుందాం. ప్రభా, నా కాళ్ళు, నా చేతులు, నా చెవులు, నా ముక్కు, నా నోరు ఎవరి కోసం చెప్పండి? అందరూ చెప్పండి, యేసు కోసమే. చెప్పండి. నేను అర్పింతు యేసు కోసం. ఆ పాట ఒకసారి అందరం పాడుకుందాం. పాడవలసిన పాట అనమాట అది. నా కళ్ళు మేరామ్మ అందరం పాడాయి వచ్చు మీకు కదా, పాడుకుందాం. పాడుకుంటా మన కళ్ళు, చెవులు, ముక్కు, నోరు అన్నీ ఎవరికా సమర్పిద్దాం? సమర్పిద్దామా యేసయ్యకు? ప్రభా నీ కోసమే జీవిస్తా ప్రభా, జోనీలాగా నీ సేవ చేస్తాను ప్రభా, జోనీలాగా అనేకులు నేను ఎద్దకు నడిపిస్తాను ప్రభా అని తీర్మానం చేసుకుందాం.
నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసమే, నా చేతులు కాళ్ళు దేహమంతా
యేసు కోసమే, యేసు కోసమే, నా కళ్ళు చెవులు ముక్కు నోరు
పరిశుద్ధత యేసు కోసమే, నా చేతులు కాళ్ళు దేహమంతా
నా చెవులు యేసు కోసం. పాడాలి అందరూ.
పరిశుద్ధత నాకీయుమా, పాటలు పాడి నాట్యమాడెదన్.
పరిశుద్ధ
పరిశుద్ధత నాకీయుమా, పాటలు పాడి నాట్యమాడెదన్.
పాటలు పాడి నాట్యమాడేదా, చెవులు ముక్కు నోరు యేసు కోసమే, నా
నా కళ్ళు చెవులు ముక్కు నోరు, నా చేతులు కాళ్ళు దేహమంతా
యేసు కోసమే, కళ్ళు చెవులు యేసు కోసమే, నా కాళ్ళు
నా కళ్ళు చెవులు ముక్కు నోరు, నా చేతులు కాళ్ళు దేహమంతా
యేసు కోసమే.
పరిశుద్ధ.